ఏమైపో మీ ఇల్లు ఎక్కడ రోజు వచ్చి కనపడే బాలకృష్ణకి నీకు బిఆర్ నాయుడు గారికి చూత వచ్చి కనపడేయాలి సార్ రోజు యాక్టివ్ గా ఉండేవాళ్ళు బాగా మాట్లాడేవాళ్ళు గవర్నమెంట్ యాక్టివ్ ఉన్న ఇప్పుడు ఏం చేయాలి భయపడుతున్నారా ఇప్పుడు కదా

చెచెడు బాగా చేచెడు యాన్ని ఏంది ఎన్ని మాములుగా చిన్న చిన్న విషయాలు నెక్స్ట్ మిమ్మల్ని అరెస్ట్ అని కూడా రెడ్ బుక్ లో నెక్స్ట్ మీ పేరే ఉందని కూడా వార్త విని నేను ఐ యామ్ వేటింగ్ గోలో మనం రెడ్ బుక్ మీరు చూసారా చూసారా నా వీగుతులా మింగుచాడా వాట్ ఆర్ థాట్ పిచ్చులైపోయారు మా టీం అంతా మూడు కేసులు మీ మీద ఫైల్ అయినాయని కూడా మూడు కాదా ముప్పై చేసుకోండి అమ్మాయి మూడు గాథ ముప్పై చేసుకోండి అమ్మాయిలు పార్టీలో అయితే మీరు ఉన్నారు కదా ఏ పార్టీ పార్టీలో ప్రస్తుతం మీరు యాక్టివిస్ట్ గానే ఉన్నారు కదా ఎందుకు లేనని చెప్పి నువ్వే ఉపయోగం అమ్మాయి ఈ రెడ్ బుక్కులు బ్లూ బుక్కులకి ఏం ఉపయోగం లేదండి జైల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కలుస్తున్నారు అని తెలిసిన సందర్భంలో మొత్తం పోలీసులు బార్కెట్లు పెట్టారు ఒక కార్యకర్తకి రాకుండా పూర్తి తక్కడ చేస్తామని చెప్పి చెప్పిన మీడియా